ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. And I will make my covenant between me and thee and will multiply thee exceedingly. దేవునికి మహిమ కలుగునుగాక. అత్యధికమైన ఆశీర్వాదాలు, అత్యధికమైన అభివృద్ధి దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేసి ఆశీర్వదించే దేవుడు తన ఆశీర్వాదాలు తన చేతితో పట్టుకొని నీ మీద కుమ్మరించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు తప్పక ఆశీర్వదించబడతావు. నీ కుటుంబము తప్పక ఆశీర్వదించబడుతుంది. నీ బిడ్డలు వర్ధిల్లుతారు. అయితే దేవుడు నాకును నీకును మధ్య నా నిబంధనను అని అంటున్నాడు కదా. మరి ఏమిటి నిబంధన అంటే, ఆయనే నీ దేవుడు, ఆయనే నీ ప్రభువుగా ఉన్నప్పుడు, ప్రతి విషయము ప్రార్థనాపూర్వకముగా ఉన్నప్పుడు, ప్రతి విషయము వాక్యానుసారంగా ఉన్నప్పుడు, ప్రతి విషయము దేవుని మీద ఆధారపడి ఆయన మీద ఆనుకునేటువంటి వారిగా ఉన్నప్పుడు, ప్రతి విషయంలో ఆయనకి అధికారం ఇచ్చినప్పుడు, ప్రతి విషయంలో ఆయన పెత్తనము నీ మీద నడిచినప్పుడు, ఎందుకంటే నీకంటే నాకంటే మనందరికంటే ప్రభువు జ్ఞాని. దేవునికి స్తోత్రం. మనకి ఏమాత్రం తెలుసు, మనం ఎంత, మన జ్ఞానం ఎంత. మహా అయితే ఇప్పుడున్న వాళ్ళల్లో మహా ఎక్కువ వయసున్న వాళ్ళంటే ఒక 100 సంవత్సరాల వయసున్న వాళ్ళు ఉంటారా? కానీ ప్రభువుకి కొన్ని వేల సంవత్సరాల వయసుంది. నీకంటే నాకంటే ఆయన ఎంతో అనుభవం గలవాడు. నీకంటే నాకంటే ఆయన ఎంతో జ్ఞానము గలవాడు. కాబట్టి ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఆయన మన మీద పెత్తనము చేయడానికి మనం ఒప్పుకోవాలి. ఆయనకు మనము లోబడాలి, విధేయత చూపించాలి. ప్రార్థనాపూర్వకముగా ప్రతి విషయము ఉండాలి, వాక్యానుసారముగా ప్రతి విషయము ఉండాలి. అప్పుడు తప్పక దేవుడు అత్యధికమైన ఆశీర్వాదాలతో అభివృద్ధి పరుస్తాడు. దేవుని బిడ్డ, ఆయన రక్తాన్ని మనం నమ్మితే కృపలోనికి ప్రవేశిస్తాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇప్పుడు కృపాకాలం నడుస్తుంది. దేవుడు ఇంకా అధికమైన కృపలోనికి మనల్ని నడిపిస్తాడు. ఇప్పుడు మనం కృపాకాలంలో నడుస్తున్నాం. ఆయన రక్తము పరిశుద్ధమైనది, ఆయన రక్తము పవిత్రమైనది. ఆ రక్తము ప్రతి పాపమును కడుగుతుంది. ఆ రక్తము ప్రతి మనిషిని పవిత్రుని చేస్తుంది. ఆ రక్తము ప్రతి మనిషిని పరలోకం వైపుకి నడిపిస్తుంది. ఆ రక్తము ప్రతి మనిషిని పరలోకంలో చేర్చి నిత్య జీవాన్ని ఇవ్వగలుగుతుంది ఆయన రక్తాన్ని ఆశ్రయించిన వారికి. మొదటి నిబంధనలో అనగా పాత నిబంధనలో ఉన్న నిబంధన వేరు, ఇప్పుడు క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఉన్నటువంటి నిబంధన వేరు. ఇది రక్తముతో కూడిన నిబంధన. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రము కలుగునుగాక. పాత నిబంధనలో సున్నతితో కూడిన నిబంధన కలదు. ఇప్పుడైతే ప్రభువే గొర్రె పిల్లగా వధించబడుటకు వచ్చిన గొర్రె పిల్లగా, దేవుని గొర్రె పిల్లగా ఇక్కడ ఒక నియమమును నియమించి ఉన్నాడు, నిబంధనను నియమించి ఉన్నాడు. ఆయన రక్తాన్ని ఆశ్రయించిన వారికి నిత్య జీవము కలదు, పరలోకము కలదు. ఇక్కడ శాంతి, సమాధానము, ఆశీర్వాదము, ఆరోగ్యము, ఆనందము, క్షేమము కలదు. అయితే ఇన్ని ఆనందాలు, ఇన్ని క్షేమాల మధ్య మనకి శోధనలు రావా, కష్టాలు రావా, కన్నీరు రావా అంటే శోధనలుంటాయి, కష్టాలుంటాయి, కన్నీరుంటాయి, శ్రమలుంటాయి. కానీ అవన్నీ కూడా ప్రభు వాటన్నిటినీ కూడా ఆశీర్వాదకరముగానే ప్రభు మారుస్తాడు, దీవెనకరముగానే మారుస్తాడు. ప్రతి కీడుని ఆయన మేలుగా మారుస్తాడు, ప్రతి చెడుని ఆయన మంచిగా మారుస్తాడు, ప్రతి అవమానాన్ని ఆయన ఘనతగా మారుస్తాడు, ప్రతి నిందకి ప్రతిగా పూదండనిస్తాడు. దేవునికి స్తోత్రం. అధికముగా శోధించబడుతున్నారా?
అధికమైన కరువుల, అధికమైన కష్టాల, అధికమైన శ్రమల, అధికమైన శత్రువుల, అధికమైన దురాత్మల చేత పీడించబడుతున్నారా? అయితే ఇంతవరకు మీరు క్రీస్తులో లేనివారైతే క్రీస్తు వైపు చూడండి, అవన్నీ మాయమైపోతాయి, అవన్నీ ఎగిరిపోతాయి. లేదు, ఆల్రెడీ మేము క్రైస్తవులమే, మేము నీతిగా జీవించుచున్న వాళ్ళమే, మంచిగా బ్రతుకుచున్న వాళ్ళమే, ప్రార్థనలో ఉన్నవారమే, వాక్యంలో ఉన్నవారమే, అధికముగా వాక్యం ధ్యానిస్తాం, అధికముగా ప్రార్థనలో ఉంటాం, అధికముగా క్రీస్తు చెప్పినట్టుగానే మంచి పనులు చేస్తాం, దశమ భాగమును కూడా ఇస్తాము, ప్రత్యేకమైన కానుకలు ఇస్తాము, ప్రభు విషయంలో ఏది తక్కువ చేయము. కానీ మాకెందుకు ఈ కష్టాలు అంటే, అసలు ఎందుకు అనుమతించాడు దేవుడు వీటిని మన జీవితంలోనికి అంటే, నిన్ను ఆశీర్వదించడానికే, నిన్ను దీవించడానికే, నిన్ను హెచ్చించడానికే, నిన్ను అత్యధికమైన అభివృద్ధిలోనికి నడిపించడానికే. దేవునికి మహిమ కలుగునుగాక. నిన్ను ఆశీర్వాదాలతో నింపి దేవుడు తృప్తిపరిచి సంతోషపరచడానికే ఆ కష్టాలు, ఆ శ్రమలు, ఆ రోగాలు, ఆ వ్యాధులు, ఆ బాధలు, ఆ శత్రువులు కొన్నిసార్లు మన చేతిలో ఉన్నవి కూడా మన చేతిలో నుండి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆశీర్వాదమే, దీవెనకరమే. ప్రభు ఉన్నాడు, నేనున్నాను అన్నాడు దేవుడు. నా కృప నీకు చాలును అన్నాడు దేవుడు. ఖచ్చితంగా నువ్వు ఏదైతే పోగొట్టుకుంటావో అంతకు 1000 రెట్లు ప్రభు నీకు ఇస్తాడు. ఏదైతే నువ్వు పోగొట్టుకొని బాధపడుతున్నావో అంతకు 1000 రెట్లకు 1000 రెట్లు ప్రభు నిన్ను అత్యధికముగా ఆశీర్వదించడానికే. కొన్నిటిని నీ జీవితంలో నుండి తీసివేస్తాడు, కొన్నిటిని నీ జీవితంలోనికి తీసుకొస్తాడు. మార్పులు జరుగుతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. కష్టాలు, శ్రమలు మన మంచికే. ఎంత శోధించబడతామో అంత సువర్ణముగా మారతాం, అనగా బంగారంగా మారతాం. నువ్వు బంగారానివే కానీ మట్టివి కాదు. దేవుని బిడ్డ, గుర్తుపెట్టుకో, నీవు బంగారానివే కానీ మట్టివి కాదు. చెప్పండి, మట్టికి ఎక్కువ విలువ, బంగారానికి ఎక్కువ విలువ? మట్టికి ఏ శోధన ఉండదు, మట్టికి ఏ ఇబ్బంది ఉండదు. కానీ బంగారము వెతకబడుతుంది. వెతకబడిన తరువాత అది అగ్నిలో పుటము వేయబడుతుంది. ఆ మంటను తను భరించినప్పుడు సువర్ణముగా మారుతుంది. దేవుని బిడ్డ, నీవు కూడా కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్తూ ఉన్నావు అంటే, దీని తర్వాత కష్టాలు దాటిన తరువాత, శ్రమలు దాటిన తరువాత, ఆ లోయను కొంచెం అలాగ దాటుకొని ముందుకు వెళ్ళిన తరువాత నీ కళ్ళతో నువ్వు చూసే వాటిని నువ్వే నమ్మలేవు, నీ చెవులతో నువ్వు వినే వాటిని నువ్వే నమ్మలేవు. ఇది నిజమా అని ఆశ్చర్యపోయన్ని ఆశీర్వాదాలుంటాయి. ఇది కల కాదు కదా, ఇది నిజమే కదా అనేటువంటి దీవెనలు ఉంటాయి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని నిబంధనను జ్ఞాపకం చేసుకోండి. ఏమిటి ఆ దేవుని నిబంధన అంటే, ఆయన మాట వినండి చాలు, వాక్యానుసారంగా నడవండి, విశ్వాసంతో నడవండి, ప్రార్థనాపూర్వకంగా నడవండి, దేవుడున్నాడులే అనే విశ్వాసంతో నడవండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవాస్తుతులు, స్తోత్రాలు. అయా, నాకును నీకును మధ్య నిబంధన అంటున్నావు తండ్రి. నీ మాట కాదు అని నీ మాట వింటూ, నీ మాటనే వింటూ నీ చిత్తాన్నే చేయడమే నువ్విచ్చే మాకు నిబంధన తండ్రి. నీ నిబంధన ప్రకారముగా నీ నిబంధనలోనే నడుస్తూ నీ మాట వింటూ నీకు లోబడుతూ జీవించే జీవితము దయచేయండి దేవా. నువ్వు అన్నట్లుగా అత్యధికముగా అభివృద్ధి పరిచి ఆశ్చర్య కార్యాలు జరిగించి ఆశీర్వదించి దీవించుమని యేసయ్య శ్రేష్టమైన దివ్యమైన త్వరలో రానై ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.